హాయ్, నువ్వు ఎవరైనా, ఏ కులమైనా, ఏ మతమైనా మనందరం ఒకే సమాజంలో భాగం. మనలో కొందరు కుల మతాల మధ్య చిచ్చు పెట్టి మనలో ఉన్న ఐక్యతను దెబ్బతీస్తున్నారు. ఇటువంటి వారి చర్యల వలన మనలో ఉన్న ఐక్యత దెబ్బతింటుంది. అటువంటి వారికే హెచ్చరికగా ఈ వీడియోను అందిస్తున్నాం. కుల మతాల మధ్య రెచ్చగొట్టే మాటలు, సోషల్ మీడియా పోస్టులు, పబ్లిక్ మీటింగ్లు ఇవి ప్రజల మధ్య ఉన్న శాంతిని, స్నేహపూర్వక బంధాన్ని విడగొడుతున్నాయి. ఇటువంటి చట్ట విరుద్ధం. మనందరం ఒకరినొకరు గౌరవించుకోవాలి, స్నేహపూర్వకంగా ఉండాలి. ఇదే భారతదేశం. కొందరు తమ స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం కుల మతాలతో చిచ్చు పెట్టి ప్రజల మధ్య గొడవలు సృష్టిస్తున్నారు. నిజానికి కుల కుల మతాల మధ్య చిచ్చు పెట్టడం, మతానికి మతానికి గొడవలు పెట్టడం, ప్రజల మధ్య ఉన్న శాంతిని విడగొట్టడం చట్ట విరుద్ధం. ఇటువంటి చర్యలు జైలు శిక్ష పడటానికి, జరిమానా విధించబడటానికి కారణమవుతాయి. ఇలాంటి చర్యలు ఎవరైనా చేస్తే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. సోషల్ మీడియా పోస్టులలోనూ, ఫేస్బుక్లోనూ లేదా పబ్లిక్ మీటింగ్లలోనూ ప్రజలను రెచ్చగొడుతున్నప్పుడు అటువంటి వారి ట్రాప్లో ప్రజలు పడకూడదు. మన దేశంలో ఐక్యత ప్రసిద్ధం. ఏ కులమైనా ఏ మతమైనా జీవించవచ్చు. అందుకే మనది సెక్యులర్ కంట్రీ. అయితే సెక్యులర్ కంట్రీ అనేది ఒప్పని కొందరు హిందూ అని, ముస్లిం అని, క్రైస్తవులని మన మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టడానికి, మన మధ్య ఉన్న స్నేహపూర్వక బంధాన్ని రెచ్చగొట్టడానికి, ప్రేమ శాంతిని పంచకపోగా మతం, కులం అనే చిచ్చును రెచ్చగొట్టడానికి కొందరు తయారయ్యారు. అటువంటి వారి ట్రాప్లో పడకూడదు అనేది ఈ వీడియో హెచ్చరిక. భారత వైవిధ్యాన్ని అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో గొప్పగా చూపించుకుంటున్న ఈ రోజుల్లో నిజానికి భారతదేశంలో అలా ఉందా? మత విద్వేషాలు, కుల విద్వేషాలు జరిగే విధ్వంసం భారతదేశంలో సర్వసాధారణమైపోయిందా? శాంతి, ఐక్యత అనేది భారతదేశంలో లేకుండా పోయిందా అని ఆలోచిస్తే వీటన్నిటికీ అవుననే సమాధానం చెప్పాలి. ఇటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే వారిపై అనేక సెక్షన్లు ఉన్నప్పటికీ చట్టం ముందు ఎందుకు దోషులుగా నిలబడట్లేదు? చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అనేది కథనాల్లోనైనా నిజ జీవితంలో జరగటం లేదా? అనేక సెక్షన్లు ఉన్నప్పటికీ ఎందుకని చట్టం తన పని తాను చేసుకుంటూ పోవట్లేదు? చట్టం కూడా వన్ వన్ సైడ్ ఉందా? శాంతి భద్రతలను కాపాడేందుకు బహిరంగ సన్నివేశాలను నిషేధించడం పోగొట్టి విద్వేషాలు రెచ్చగొట్టి బహిరంగ మీటింగ్లకు అనుమతినివ్వటం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఇదంతా చూస్తున్న ప్రజలు మనం జాగ్రత్త పడాలి. సమాజంలో రాజకీయ రంగు పూసుకొని, కుల మతాల రంగు పూసుకొని రాజకీయ రంగంలో ఉన్న వారికైనా, కాకి డ్రెస్లో ఉన్న వారికైనా, మీడియాలో ఉన్న వారికైనా మతాన్ని, కులాన్ని, విద్వేషాలను రెచ్చగొట్టే వారిపై జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వారి ట్రాప్లో పడకూడదు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మన మాటలు, మన చర్యలు సమాజంలో శాంతిని, భద్రతను పంచేలా ఉండాలి. విద్వేషాలను, మత గొడవలను, కుల గొడవలను రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు. Thank you.